చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అప్పటి నుంచి సోషల్ మీడియాలో కొన్ని పంచులైతే గట్టిగా పేలుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్ అని పాట ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులేమో ఆ పాట పాడుకుంటూ ఉంటే, జగన్ గారేమో నా నమ్మకం నువ్వే చంద్రబాబు, నేను నమ్ముతా నిన్నే చంద్రబాబు అని పాడుకుంటూ ఉంటాడట. అంటే సరదాగా. బట్ ఒక విధంగా కూడా సరే, జగన్ పాలననే జగన్ నమ్ముకున్నాడు, అది సీరియస్, అది జెన్యూన్. అపార్ట్ ఫ్రమ్ this, అంటే ఒక ఏమంటారు కామెడీ లైన్లో తీసుకుంటే జగన్ నమ్మకం కూడా చంద్రబాబేనబ్బా. ఎందుకంటే చంద్రబాబు వేసే ప్రతి అడుగు, చంద్రబాబు వేసే ప్రతి అడుగు అట్టర్ ఫెయిల్యూర్. చంద్రబాబు మాట్లాడే ప్రతి మాట ఫెయిల్యూర్, చంద్రబాబు ఇచ్చే ప్రతి హామీ ఫెయిల్యూర్. జగన్ అక్కడేమో సభలు పెట్టి చాకరీ చేస్తున్నాడు, మాటిస్తాడు మోసం చేస్తాడు, మాటిస్తాడు మోసం చేస్తాడు అని. మేనిఫెస్టోలో ఇచ్చిన మాట కూడా స్ట్రాంగ్గా ఇవ్వలేకపోయాడు. కూటమిలో ఎవరైతే బీజేపీ ఉందో బీజేపీ వాళ్ళతో మేనిఫెస్టోని ఇట్లా రిలీజ్ చేసేటప్పుడు ఫోటోల కోసమైనా ఇట్లా ఇట్లా ముట్టుకొని స్టైల్గానే ఇప్పించలేకపోయాడు. ఇట్లా ఫోటో స్టిల్ అయినా నాకు అర్థం కాదు. అటువంటిప్పుడు మరి చంద్రబాబు బీజేపీ వాళ్ళని పిలుచుకుని వీళ్ళే రిలీజ్ చేసుకోండి వచ్చే కదా, ఈ బాధ తప్పేది కదా ఇట్లా అవమానాలు పాలయ్యే కన్నా. ఎందుకు కనీసం ఆలోచించుకోలేరు? ఎందుకు ఈ తప్పుల మీద తప్పులు? నువ్వు జనాన్ని ఏం నమ్మిస్తాడు, జనాల్ని ఏం నమ్మిస్తాడు? కూటమిలో ఉన్న వీళ్ళ దోస్తునే నమ్మించలేకపోతే జనాల్ని ఏం నమ్మిస్తాడబ్బా? కూటమిలో ఉన్న వీళ్ళని నమ్మించలేకపోతే ఇలాంటి తప్పులు ఒకటా రెండా? 4.5 దశాబ్దాల ఇండస్ట్రీ అని, నాకు ఫుల్ విజన్ ఉంటుంది అని అవన్నీ చెప్పిన చంద్రబాబు ఏం చేశారు లాస్ట్కు? కాంగ్రెస్ హామీలు కర్ణాటకలో తెలంగాణలో వాళ్ళకు పేటెంట్ రైట్స్ ఉన్నంతలా అంతా వాటి మీద వాటికి పేటెంట్ రైట్స్ ఉంటాయి. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అండ్ మహిళలకు ప్రతి నెల ఇంత ఆర్థిక సహాయం, ఇవన్నీ కాంగ్రెస్ ఉన్నాయి. కాంగ్రెస్ ఉచిత సిలిండర్లు, ఇవన్నీ కాంగ్రెస్ హామీలు. వాటిని పట్టుకొని వచ్చి ఇక్కడ సేమ్ కాపీ పేస్ట్. ఇక్కడ చంద్రబాబు జగన్వి కొన్ని, ఆ పక్క రాష్ట్రాల్లో కాంగ్రెస్వి కొన్ని. అందుకనే బీజేపీ కనీసం ముట్టుకొని కానీ ముట్టుకోలే వాటిని. కాంగ్రెస్కి పేటెంట్ రైట్స్ ఉన్నంత వాటి మీద, అందుకే మరి నాకు తెలిసి బీజేపీ ముట్టుకోలే. చంద్రబాబు నమ్మలేకపోయింది, అవి వచ్చేటివి లేదు పోయేటివి లేదు, అవి పాసిబుల్ కాదని. అండ్ ఒకవేళ వాటికి మీద బీజేపీ ఫోటో ఉందనుకో, ఆ రాష్ట్ర దేశవ్యాప్తంగా డిమాండ్గానే వస్తాయి కదా. మొత్తం మీద అయితే చంద్రబాబు అయితే అటర్ ఫెయిల్యూర్గా.
మామూలు ఫెయిల్యూర్ కాదుగా. జగన్ విమర్శించుకుంటూ జగన్ ఇచ్చినవే కంటిన్యూ చేస్తానని. జగన్ పాలనలో ఒక్కటంటే ఒక్కటైనా అదిగో ఇది నేను తీసేస్తానని చెప్పలేకపోయాడు. జగన్ పాలనలో ఒక్కటంటే ఒక్కటి కూడా నేను ఇది తీసేస్తాను అని చెప్పలేకపోయాడు. జగన్ కంటే ఎక్కువ ఇస్తా, జగన్ కంటే ఎక్కువ చేస్తా, అసలు అందుకే అన్నారు సరదాగా అయినా వాళ్ళ ఒక కామెడీ నోట్లో అన్నా జగన్ నమ్మకం చంద్రబాబే. ఎందుకనంటే ఇంకెటు కోలుకోలేడు ఆయన. ఏమంటారు, గొప్ప విజనరీతో మేనిఫెస్టో ఉండదు, ఇచ్చిన జనాలు నమ్మరు, అదిగో ఇట్లా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతుంటారు, ఎక్కడే కూడా క్రెడిబిలిటీ లేదు అని చెప్పి చర్చ జరుగుతున్న వేళ దాన్ని నిలబెట్టుకోవడం కోసం ఒక అడుగు ముందుకేయరు. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసుకుంటూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ ముఖ కవలికలు చూడండి, వాళ్ళ కాన్ఫిడెన్స్ చూడండి. జగన్ చేసిన రిలీజ్ చేసినప్పుడు జగన్ను చూడండి. ఒక భరోసా కలిగించగలగాలి ప్రజలకు. ఏ విధంగా చూసుకున్నా ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ రోజు రోజుకు రోజు రోజుకు రాజకీయాల్లో ఒక విధంగా కామెడీ పీసులాగా అయిపోతున్నారు. మరి 10 రోజులు ఏమైనా అద్భుతాలు జరిగి మారుతారా? మేనిఫెస్టో అప్పుడే ఏం చేయలేకపోయారు, చేసేటట్టు ప్రజలు నమ్మరు, ధైర్యంగా నమ్మేటట్లు చెప్పలేకపోయారు, నమ్మిననే చెప్పలేకపోయారు. ఏదో మేనిఫెస్టో ఇస్తిమమ్మ పోతిమమ్మ అన్నట్లు గెలుపు మీద వాళ్ళకే నమ్మకం లేనట్లు వాళ్ళ ప్రవర్తన ఉంది. అటు జగన్ చూడండి. అందుకే కాసింత కామెడీ అయినా ఫన్నీగా ఉన్నా నా నమ్మకం నువ్వే చంద్రబాబు అని చెప్పి లోపల మాత్రం జగన్ ఖుషి అవుతుంటాడు.